నమస్తే అండి, నా పేరు దోనబోయిన అరుణకుమారి, కాకినాడ రూరల్ నియోజకవర్గం. ఈరోజు ప్రముఖ దినపత్రికలో వచ్చిన మా కందుకూరి ఆస్తుల విషయమే వచ్చిన ఒక NEWS అనేది చాలా బాధాకరం అండి. ఎందుకంటే అది వాస్తవం కాదు. ప్రముఖ దినపత్రికలో వచ్చిన ఈ యొక్క వార్త అది అది అవాస్తవం అండి. ప్రజలు గ్రహిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రజల్లోకి వాస్తవాలను పంపించండి, అవాస్తవాలను కాదు. మీరు ఇలా చేయడం వల్ల కందుకూరి అనే సంస్థకి ఎంతో మచ్చపడుతుంది. కందుకూరి అభిమానులకు కూడా ఎంతో బాధాకరమైన విషయంలో అవుతుంది. మొన్నే రీసెంట్గా ఒక పదిహేను రోజుల క్రితం జీవోని తీసుకొచ్చి ఆస్తులన్నీ కందుకూరి సంస్థకు మాత్రమే ఉంటాయి, ఆస్తులు అనేవి ఎక్కడికి పోవట్లేదని మేమందరం ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా మీ అందరికీ చెప్పినప్పుడు మళ్ళీ ఇలాంటి అవాస్తవాలను ప్ర ప్రచారం చేయడంలో మీకు ఎలాంటి మనసు అంగీకరించిందని అడుగుతున్నానండి. ఇది పూర్తిగా ఖండి ఖండించవలసిన విషయం అండి. ఇదే విధంగా మీరు ముందు ముందు ఇలా చేయరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెయ్యొద్దని కూడా మీకు మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. ప్రజల్లోకి మీరు వాస్తవాలను తీసుకెళ్ళి వాస్తవాలనే ప్రజల్లోకి పంపించి మీ యొక్క పత్రికని మంచి రేటింగ్ తెచ్చుకోండి. అంతేగాని ఇలాంటి అవాస్తవాలను తీసుకొచ్చి ప్రజల్లో అవ భయ భయాందోళన గురి చేయొద్దు. ప్రజలకు వాస్తవాలను తెలియజేసి బాధ్యత గల మీడియాగా ఉండాలని నా యొక్క మనవి. అంతేకాదు, మీరు ఒక సంస్థలో, ఒక కందుకూరి విద్యా సంస్థలో మాత్రమే గవర్నమెంట్కి వెళ్తున్నాయని మీకు పూర్తిగా తెలుసు. తెలుసుండి కూడా మీరు ఇలాంటి అవాస్తవాలను మాత్రం ఎప్పుడూ ప్రచురించొద్దు. కందుకూరుకు సంబంధించిన పదహారు పదహారు ప్రోగ్రామ్స్ ఉంటాయండి ప్రతి సంవత్సరం. అవన్నీ సంస్థ నడిపిస్తుంది. ఈ విధంగా ఆస్తులన్నీ గవర్నమెంట్కి వెళ్లకుండా ఈ యొక్క సం ప్రోగ్రామ్స్ అన్నీ జరగాలనే ఆస్తులు మాత్రమే సంస్థకు ఉంచి విద్యా సంస్థలు మాత్రమే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అది కూడా ఉన్నతమైన విద్యను అందించడం కోసం. దయచేసి మీరందరూ కూడా మీ అందరికీ చెప్తున్నానండి, ఇలాంటి అవాస్తవాలను ప్రచారం చేయొద్దండి. ఇక మీదట ఒకవేళ ఇలాంటి అవాస్తవాలను ప్రచారం చేస్తే మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. దీన్ని మీరు గమనించగలరని కోరుకుంటున్నాను. నమస్తే అండి.